అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా వేడి పుట్టిస్తున్న ఈ మద్యం పాలసీ, దాని చుట్టూ ఉన్న కేసులు, ఈ విషయంలో కొంచెం లోతుగా వెళ్దాం.
నమస్కారం.
వాటి వెనుక ఎవరున్నారు, ఏం వాదిస్తున్నారు, పాత ప్రభుత్వ పాలసీలను ఎలా డిఫెండ్ చేసుకుంటున్నారు, ఇవన్నీ చూద్దాం. అంటే ఇప్పుడు ప్రధానంగా రెండు విషయాలు నడుస్తున్నాయి కదా. ఒకటి, ఇప్పుడున్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వేసిన సిట్. వాళ్ళు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మద్యం పాలసీలో తప్పులు జరిగాయని దర్యాప్తు చేస్తున్నారు. రెండోది ఏంటంటే, ఇది మొత్తం రాజకీయ కక్ష సాధింపే, ఊరికే కేసులు పెడుతున్నారు అని వైఎస్ఆర్సీపీ వాళ్ల వాదన.
సరే, ముందు ఈ సిట్ దర్యాప్తు మీద వస్తున్న విమర్శలు చూద్దాం. ఇది కొంచెం పక్షపాతంగా ఉంది, రాజకీయ ఒత్తిడితో నడుస్తోంది.
అవును, ఆ మాట చాలా బలంగా వినిపిస్తోంది. ఎందుకంటున్నారలా? ఏం చెబుతున్నారు దానికి కారణంగా?
అంటే ఒకటి, ఈ రిమాండ్ రిపోర్ట్లున్నాయే, అవి యాంత్రికంగా కాపీపేస్ట్ చేసినట్టున్నాయని.
ఓ.
కొందరి పేర్లు, ఇప్పుడు బాలాజీ గోవిందప్ప రిమాండ్ రిపోర్ట్లో కృష్ణమోహన్ రెడ్డి పేరు అసలు సంబంధం లేకుండా చేర్చారు.
అవునా?
ఇంకా రాజకేశిరెడ్డి అనే వ్యక్తి దగ్గర సంతకం లేకున్నానే దాన్ని వాంగ్మూలంగా కోర్టుకిచ్చారని కూడా అంటున్నారు.
అంటే ప్రొసీజర్లో తేడాలున్నాయనా?
అది వాళ్ల ఆరోపణ. అసలు సంబంధం లేని వాళ్లను కూడా, ప్రైవేట్ కంపెనీ డైరెక్టర్ బాలాజీ గోవిందప్ప లాంటి వాళ్లని కూడా లాగారని, సిట్టు మీద రాజకీయ ఒత్తిడి ఉంది అనేది ప్రధానమైన పాయింట్ అన్నమాట.
ఓకే, అంటే దర్యాప్తు తీరుపైనే ప్రశ్నలు లేవనెత్తుతున్నారన్నమాట. మరి దీనికి కౌంటర్గా వైఎస్ఆర్సీ తమ పాలసీల గురించి ఏం చెప్పుకుంటున్నారు, మేమేం చేశామని?
వాళ్ల వాదన ఏంటంటే, మేము మద్యం అమ్మకాలను తగ్గించడానికి ప్రయత్నించామం, షాపుల సంఖ్య తగ్గించాం. అంటే సుమారు 4,380 నుంచి 2,934కి.
ఓ, అది గణనీయమైన తగ్గుదలే.
అవును. ప్రభుత్వమే నేరుగా షాపులు నడపడం వల్ల అక్రమాలు తగ్గాయని, పర్మిట్ రూములు, బెల్ట్ షాపులు పూర్తిగా తీసేశామని గుర్తు చేస్తున్నారు.
మరి డిస్టిలరీలకు ఆర్డర్లు, దాని గురించిన ఆరోపణలు కూడా ఉన్నాయి కదా?
మేము సమానంగా ఆర్డర్లు పంచాం. మొత్తం 20 డిస్టిలరీలు ఉంటే వాటిలో 16 డిస్టిలరీలకు దాదాపు 74% ఆర్డర్లు వెళ్లాయి. అంటే ఒక్కొక్కదానికి సుమారు 5-6% వచ్చింది కదా.
సరే.
అంటే కొందరికే మేలు చేయలేదని వాళ్ల వాదన. పన్నులు పెంచాంగాబట్టి అవినీతికి ఛాన్స్ తగ్గించామని.
మరి దీన్ని వాళ్ళు టీడీపీ ప్రభుత్వంతో పోలుస్తున్నారా? ఆ టైంలో ఎలా ఉండేదని?
అవును, ఖచ్చితంగా పోలుస్తున్నారు. వాళ్ళేమంటున్నారంటే 2014-19 టీడీపీ టైంలో కేవలం 4 కంపెనీలకే 53% పైగా ఆర్డర్లిచ్చారని. ఇది కొందరికే మేలు చేయడం కాదా అని ప్రశ్నిస్తున్నారు.
అంటే ఇది అవినీతికి ఎక్కువ అవకాశం ఇచ్చిందని అంటున్నారా?
అదే వాళ్ల పాయింట్. ఈ విషయం ఇప్పుడున్న సిట్ రిపోర్ట్లోనే ఉందని కూడా వాళ్ళు ఎత్తి చూపుతున్నారు. అంటే పాలసీల్లోనే తేడా ఉంది చూడండి అని.
ఈ వాదనలో కొన్ని స్పెసిఫిక్ పాయింట్స్ కూడా ఆసక్తికరంగా ఉన్నాయి. ఇప్పుడు ఆ బాలాజీ గోవిందప్ప విషయం, నెలకు 50-60 కోట్లు నగదు కారులో తీసుకెళ్లారని ఆరోపణుంది కదా?
అవును. దాని వాళ్ళు పూర్తిగా కొట్టిపారేస్తున్నారు. అంత డబ్బు అంటే దాదాపు టన్ను బరువు ఉంటుంది కదా.
అవును, అంత క్యాష్ ఒకేసారి.
దాన్ని ప్రతి నెలా కారులో తరలించడం అనేది భౌతికంగా సాధ్యం కాదు, నమ్మశక్యంగా లేదు. ఇంకా కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా CCIలో ఒక కేసు వేశారు కదా, నెంబర్ 45 నవంబర్ 2022.
అవును.
అందులో కూడా YSRCP ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఏమీ తేలలేదని, వాళ్ల పాలసీలు కరెక్టేనని తేలిందని చెప్తున్నారు.
ఓకే.
ఇంకో విషయమేంటంటే ఏఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్కి స్కామ్తో సంబంధముందని ఇప్పుడు అంటున్నారో,
అదే కంపెనీకా?
అదే కంపెనీ లైసెన్స్ను ప్రస్తుత ప్రభుత్వం మళ్లీ రెన్యువల్ చేయటమేంటి అని కూడా ప్రశ్నిస్తున్నారు. ఇది కూడా విమర్శలకు తావిస్తోంది.
సరే, ఇదంతా ఇప్పుడు జరుగుతున్న సిట్ దర్యాప్తు, దాని చుట్టూ ఉన్న వాదనలు. కానీ ఇదే టైంలో 2014-19 నాటి ఇంకో కేసు గురించి కూడా మాట్లాడుతున్నారు కదా, దాని సంగతేంటి?
ఏంటంటే 2014-19 మధ్య అప్పటి ప్రభుత్వం ప్రివిలేజ్ ఫీజు రద్దు చేయటం వల్ల ప్రభుత్వానికి దాదాపు 6,540 కోట్ల నష్టమొచ్చిందని, దానిపై అప్పటి సీఎం చంద్రబాబు నాయుడుని A3గా, అంటే మూడో నిందితుడిగా పెట్టి మరికొందరిపై ఎఫ్ఐఆర్, ఛార్జ్షీట్ కూడా వేశారు.
మరి ఆ కేసేమైంది?
అదే ప్రశ్న వాళ్ళు అడుగుతున్నారు. ఆ కేసు విచారణ ఎందుకు ముందుకు పోవడం లేదు? ఇప్పుడు ఈ కేసుపై ఇంత హడావిడి చేస్తుంటే ఆ పాత కేసు మాటేమిటి అని నిలదీస్తున్నారు.
అర్థమైంది. అంటే ఒక కేసు దర్యాప్తు నడుస్తుంటే ఇంకో పాత కేసును కూడా రాజకీయంగా వాడుకునే ప్రయత్నం కనిపిస్తోందన్నమాట.
ఖచ్చితంగా. మొత్తంగా చూస్తే ఈ మద్యం వ్యవహారం రాజకీయ ఆరోపణలు, ప్రత్యారోపణలు ఎక్కువయ్యాయి. ఒకవైపు మేం అవినీతిని బయటపెడుతున్నాం అని ప్రస్తుత ప్రభుత్వం అంటోంది. మరోవైపు ప్రతిపక్షం ఇదంతా రాజకీయ కక్ష సాధింపు, కావాలనే కేసులు పెట్టి వేధిస్తున్నారు, ఆధారాల్లేవు అని గట్టిగా వాదిస్తోంది.
మరి ఇదంతా వింటుంటే మనకొక ప్రశ్నొస్తుంది. ఇలా రాజకీయంగా ఇంత తీవ్రమైన ఆరోపణలున్నప్పుడు ప్రభుత్వం సమర్పించే ఆధారాలను కూడా అనుమానించాల్సొస్తే అసలు ఏది నిజం, ఏది కల్పన అని ఎలా తెలుస్తుంది? దర్యాప్తు సంస్థలు నిష్పక్షపాతంగా పనిచేస్తున్నాయని ఎలా నమ్మగలం? ఇది మనం ఆలోచించాల్సిన విషయం కదా.
ఖచ్చితంగా. ఇది చాలా కీలకమైన ప్రశ్న.